నమస్తే, welcome to Satya Live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, గత గత నెల రోజుల నుంచి చూసినట్లయితే వైసీపీ ప్రభు వైసీపీ రా వైసీపీ పార్టీలోని చాలామంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చాలామంది రాజీనామాలు చేసి బయటకు వచ్చేస్తున్నారు. అలాగే రీసెంట్గా ఇరవై ఒకటో తారీఖు ఇరవై రెండో తారీఖు వైసీపీ ఎంపీ కృష్ణదేవరాయలు కూడా రాజీనామా చేసి బయటకు వచ్చేసారు.
వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు, అలాగే ఎంపీ పదవి కూడా రాజీనామా చేశారు.
వైఎస్ఆర్సీపీ ఎంపీ పదవికి రాజీనామా చేస్తారు చేసి బయటకు వచ్చేసారు.
అవును అవును.
వచ్చిన తర్వాత ఇంకే ప్రభు ఇంకా ఏ పార్టీలో చేరతానని చెప్పేసి ఇప్పుడు కూడా ఇంకా ఇప్పుడు కూడా అంటే అనౌన్స్ చెప్పలేదు. అతను ఏ పార్టీలో చేరుతారో అతనితో పాటు తన కార్యకర్తలు అందరూ కూడా అదే పార్టీలో చేరుతారని చెప్పి చెప్పేసి అన్నారు. ఇప్పుడు అతని రాజకీయ భవితవ్యం ఎలా ఉంటుంది?
రాజకీయ భవిత్వం అని ఎలా ఉంటుందని నేను చెప్పే కన్నా కూడా ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు చాలా మీడియా ఏం ఫోకస్ చేస్తుందంటే, ఇలా చాలామంది రిజైన్ చేస్తున్నారు, లేకపోతే ఇలా బయటకు వచ్చేస్తున్నారు. సాధారణంగా ఎలక్షన్స్కి ముందు ప్రతి పార్టీ నుంచి కూడా వ్యక్తులు బయటకు వస్తారు. ఇక్కడ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ ఒక డైనమిక్ డెసిషన్ తీసుకుంది. ఇప్పుడు అది మంచైనా చెడైనా అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ప్రతి చోట కూడా తను మార్చాలనుకుంది క్యాండిడేట్స్ని, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ని మారుద్దాం అనుకుంది, ఎంపీ క్యాండిడేట్స్ని మారుద్దాం అనుకుంది. ఎంపీ క్యాండిడేట్స్ని కొంతమంది ఎమ్మెల్యేస్ కింద పెట్టింది, ఎమ్మెల్యేస్కి కొంతమందిని తీసుకెళ్ళి ఎంపీల కింద పెట్టింది. అంటే ఎందుకు తీసుకుంది ఈ నిర్ణయం అంటే, తెలంగాణలో చాలా వరకు ఎమ్మెల్యే క్యాండిడేట్స్ని మార్చలేదు.
మార్చలేదు.
మార్చకపోవడం వల్ల అక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు బీఆర్ఎస్ కూడా అంటున్నాం కదా, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇబ్బంది పడింది. కాబట్టి ఈసారి ఇక్కడ కొత్త వ్యక్తులు కావాలి అని ఒక నిర్ణయం తీసుకుంది. అది వాళ్ళ అంతర్గత వ్యవహారం. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ అధ్యక్షుడు కూడా, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయన డైనమిక్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. మార్చాలంటే మార్చేస్తున్నాడు అంతే. ఆయన ఆయన ఆయనకున్న గుణం ఏంటంటే ఫ్రాంక్గా చెప్పేస్తాడు, అన్నా ఇక్కడ నీకు ఈ టికెట్ ఇవ్వను, నేను పలానా వాళ్ళకి ఇస్తాను, నేను ఇస్తే ఇస్తానని చెప్తాడు, ఇవ్వకపోతే ఇవ్వనని చెప్పేస్తాడు. ఆయన ఆయనకున్న గుణమే అది. ఇస్తే ఇస్తానని చెప్తాడు, ఇవ్వకపోతే ఇవ్వనని చెప్తాడు. కొంతమందికి అది నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, దాంతో పార్టీని వదిలేస్తారు. ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఈ రెండు పొత్తు పెట్టుకున్నాయి. ఇప్పుడు దాదాపు పొత్తు పెట్టుకొని ప్రకటించి కూడా రెండు మూడు నెలల పైన అయిపోతుంది.
అవును సార్.
ఇంతవరకు వాళ్ళు ఒక లిస్టు వాళ్ళు బయటకు తీసుకురాగలిగారా?
లేదు, ఇప్పుడు కూడా తేలేదు.
కాలేదు. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్స్ ఎప్పుడు ఉన్నాయి? ఏప్రిల్ మంత్లో ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు జనవరి మంత్ ఎండింగ్లో ఉన్నాం మనం, ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇప్పటికీ కూడా వాళ్ళు పలానా అభ్యర్థులు అని చెప్పేసి నిర్ణయించకపోతే ఈ మిగిలినటువంటి ఈ టూ అండ్ హాఫ్ మంత్స్లో వాళ్ళు యాక్షన్ క్యాంపెయినింగ్ ఎప్పుడు వెళ్తారు, ఎప్పుడు మొదలు పెడతారు, ఎప్పుడు వెళ్ళి అక్కడ ఇంటింటికి తిరుగుతారు, ఎప్పుడు వాళ్ళు ప్రజలకి దగ్గర అవుతారు? కాబట్టి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇప్పుడు మంచైనా చెడైనా మార్చేస్తుంది. దానివల్ల కొంతమంది అసంతృప్తులు ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు వేరే పార్టీలో జాయిన్ అవుతారు, ఆల్టర్నేటివ్ చూసుకుంటారు. కానీ రేపు ఇంకో పదిహేను ఇరవై రోజుల తర్వాత తెలుగుదేశం, జనసేన ఇలాంటివి నిర్ణయించినా కూడా అక్కడ కూడా అభ్యర్థులు బయటికి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. సహజం, అది సహజం, అది ఎక్కడైనా సరే వెళ్ళిపోతారు.
అవును సార్.
అయితే ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, లావు కృష్ణదేవరాయలు, వాళ్ళ ఇంటి పేరు లావు, విజ్ఞాన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్. కాబట్టి ఇక్కడ ఈయన నర్సరావుపేట నుంచి గతంలో పోటీ చేసి నెక్కడం జరిగింది. అలాగే నాలుగు వందల యాభై కోట్ల రూపాయల నిధుల్ని నర్సరావుపేట కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కి చేయడం జరిగింది. అందులో నలుగురు నలుగురు ఎమ్మెల్యేలు, ఒక విడదల రజనీతో ఆయనకి పడలా, చిలకలూరిపేట ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు మినిస్టర్గా ఉన్నటువంటి విడదల రజనీతోనే ఆయనకి పడలేదు. మిగతా అందరితోనే ఆయన సఖ్యతగానే ఉన్నారు. నలుగురు ఎమ్మెల్యేలు కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చెప్పారట, ఏమంటే కృష్ణదేవరాయలు ఉంటే బాగుంటుంది, ఆయన మొత్తం కూడా డెవలప్మెంట్ బాగుంది, అందరినీ కలుపుకొని వెళ్తున్నారు, కాబట్టి మనం ఈసారి ఆయన్నే ఎంపీగా పెడదామంటే ఆయన ఒకసారి నిర్ణయం తీసుకున్నారు. ఎమ్మెల్యేలు కూడా చెప్పేశారట, లేదు నేను ఈసారి మారుస్తున్నాను. ఎందుకంటే ఆయన అడిగింది కూడా ఎందుకు అలా జరిగిందంటే, యాక్చువల్గా నరసరావుపేట నుంచి గుంటూరుకు మారుద్దామని చెప్పి అనుకున్నారు వాళ్ళు. ఎంపీ కింద షఫ్లింగ్ జరుగుతుంది కదా ఇప్పుడు, విడదల రజనీని నరసరావుపేటకు మారుద్దామని వాళ్ళ ఉద్దేశం ఎంపీ కింద.
అవునవును సార్. ఎంపీ కింద.
ఈయన ఇక్కడి నుంచి గుంటూరుకి వెళ్ళటానికి ఇష్టపడలే, గుంటూరుకి వెళ్ళటానికి ఇష్టపడలే, ఎందుకంటే ఇక్కడే డెవలప్మెంట్ చేసుకున్నాడు ఆయన నాలుగు యాభై కోట్లు పెట్టి, అందుకే ఇష్టపడలే.
అవును
సో వాళ్ళు ఎప్పుడైతే గుంటూరుకి వెళ్ళాలన్నారో ఆటోమేటిక్గా వాళ్ళిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి. దాంతో వాళ్ళు మీ నిర్ణయం మీరు తీసుకోండి అని చెప్పేశారు. ఆ నిర్ణయం ప్రకారం కృష్ణదేవరాయలు కూడా రాజీనామా చేయడం జరిగింది. కానీ రాజీనామా చేసినప్పుడు కూడా ఆయన ఎక్కడా కూడా పార్టీని విమర్శించడం కానీ లేకపోతే ఇంకో రకంగానే హుందాగా రిజైన్ చేశాడు ఆయన.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి, దానివల్ల ఆయన నష్టపోకూడదు, పార్టీ నష్టపోకూడదు అన్న ఉద్దేశంతోనే ఆయన చెప్పాడు తప్ప బయటకు వచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం లేకపోతే అలాగా చేయలే, హుందాగా ప్రవర్తించాడు ఆయన. అయితే చాలామంది రాజకీయ విశ్లేషకులు భావిస్తుంది ఏంటంటే ఆయనకి ఆల్టర్నేటివ్ ఏంటి, మళ్ళీ నర్సరావుపేట, నర్సరావుపేట వెళ్ళాలంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీతో ఆయనకి మంచి సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు లావు రత్తయ్య గారు, లావు రత్తయ్య గారు తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి జాతీయ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారితో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ సన్నిహిత సంబంధాల ద్వారా మళ్ళీ కొడుక్కి టికెట్ ఇప్పించుకొని నరసరావుపేట నుంచి పోటీ చేయించినటువంటి ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా కృష్ణదేవరాయలు సాఫ్ట్గా ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. అలాగే అమరావతి రైతుల ఇష్యూలో కూడా మొట్టమొదటి చొరవ చూపించారు. చొరవ చూపించి వాళ్ళతో చర్చలు జరిపారు. కొంతమంది రైతు ప్రతినిధుని తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో కూడా కల్పించడం జరిగింది. స్టార్టింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు బాగా కృష్ణదేవరాయలతో బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. కాకపోతే ఈ విడదల రజనీతో అభిప్రాయ భేదాలు వచ్చినప్పటి నుంచి కూడా కొంచెం ఆయన ముభావంగా ఉండటం, తటస్థంగా ఉండటం, పార్టీ కార్యక్రమాలకి అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారు అటువంటి ఒక వ్యాఖ్యలు అయితే వచ్చాయి. అందులో వాస్తవం ఎంత ఉందనేది మనం చెప్పలేం. కానీ గ్యాప్ అయితే కొంత కొంత స్టార్ట్ అయింది. విడదల రజని మంత్రిగా అయిన తర్వాతే కొంచెం అభిప్రాయ భేదాలు స్టార్ట్ అయ్యాయని చెప్పి పరిశీలకులు భావిస్తారు. అయితే ఈ విషయం చెప్పే ముందు కూడా ఒక విషయం చెప్పాలి. కృష్ణదేవరాయలు వాళ్ళ నాన్నగారు లావు రత్తయ్య గారు, ఆయన అరుదైనటువంటి వ్యక్తిత్వం గల మనిషి. ఆయనతో నాకున్న అనుబంధం కూడా చెప్తాను. ఆయన నాకు దాదాపుగా ఆయన ఆయనతో నా మొట్టమొదటి పరిచయం యాభై సంవత్సరాల క్రితం జరిగింది. యాభై సంవత్సరాల క్రితం ఎలా జరిగిందంటే, రవి ట్యూటోరియల్ కాలేజ్ అని ఒకటి ఉండేది గుంటూరులో, బ్రాడీపేట. అందులో రత్తయ్య గారు ఒక లెక్చరర్ కింద పనిచేసేవారు. అప్పట్లో రవి ట్యూటోరియల్ కాలేజీ అంటే మన ఆంధ్రప్రదేశ్కే ఫేమస్. అక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది డాక్టర్స్ అయ్యారు. డాక్టర్ కావాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రవి ట్యూటోరియల్కి వెళ్ళి జాయిన్ అయ్యి అక్కడ చదువుకునేవాళ్ళు. అది ఫేమస్. ఇప్పుడు వాళ్ళకి ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదు. అప్పుడు మంగళగిరిలో మా నాన్నగారు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేసేవారు. పనిచేసినప్పుడు మంగళగిరి, గుంటూరు చాలా ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉండేటువంటి పరిస్థితులు అప్పుడు ఉండేవి. ఆ టైంలో మా బ్రదర్ కూడా రవి ట్యూటోరియల్ కాలేజీలో మెడిసిన్ చదవడానికి వెళ్ళినప్పుడు మా నాన్నగారు చేర్పించడానికి వెళ్ళారు. మా బ్రదర్ అక్కడ చదివాడు కూడా, మా అన్నయ్య డివిఎస్ఎస్ ప్రకాష్ రావు పేరు కూడా చెప్తున్నాను. చదివినప్పుడు లావు రత్తయ్య లావు రత్తయ్య గారు అక్కడ ఉండేవారు. అదే మా బ్రదర్కి బ్యాచ్మేట్ కీరవాణి, ఇప్పుడు ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి అప్పట్లో ఆ రవి ట్యూటోరియల్ కాలేజీలోనే చదివేవాడు అనమాట. అప్పట్లోనే కీరవాణి మంచి పాటలు పాడుతూ ఉండేవాడు. ఆ విధంగా కీరవాణి కూడా మా బ్రదర్కి బ్యాచ్మేట్. లావు రత్తయ్య గారు అప్పటి నుంచి కూడా మా నాన్నగారికి బాగా తెలుసు. ఆయన అసమానమైనటువంటి ప్రతిభాశాలి, ఒక ట్యుటోరియల్స్లో ఏ సబ్జెక్టులు ఎలా టీచ్ చేయాలి, ఏ విధంగా చెబితే పిల్లలకి బాగా అర్థమవుతుంది, సౌమ్యంగా ఉండటం, పిల్లలతో కలిసిమెలిసి ఉండటం. పిల్లలు అంటే అప్పటికి ఎయిటీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళు, వాళ్ళతో అద్భుతమైనటువంటి చాతుర్యం, వాక్చాతుర్యం ఇవన్నీ కూడా ఆయనకే సొంతం. ఆ విధంగా నాకు లావు రత్తయ్య గారు యాభై సంవత్సరాల క్రితం నాకు పరిచయం. ఆ తర్వాత కాలంలో ఆయన నెమ్మది నెమ్మదిగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ప్రారంభించారు. ప్రారంభించి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో కాదు దేశంలో కూడా విజ్ఞాన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఒక గొప్ప పేరుంది. ఎందుకంటే ఆయనకున్న ముఖ్యమైనటువంటి పేరు ఏంటంటే అందరికీ కూడా ఆకలి ఎదిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా భోజనం పెట్టేటువంటి మనస్తత్వం, అది చాలా గొప్ప మనస్తత్వం. ఆయన భోజనం విషయంలో కాంప్రమైజ్ అవ్వరు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో భోజనాన్ని పెట్టేటప్పుడు దాన్ని కమర్షియల్గా ఆలోచించరు. వాళ్ళకి ఏ రకాల వంటలు కావాలో అన్ని రకాల వంటలు కూడా ఈరోజు విజ్ఞాన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో దొరుకుతాయి. తర్వాత పిల్లలతో ఆ చదివేటువంటి ఇంటర్మీడియట్ వాళ్ళు కానీ, లేకపోతే బీటెక్ కానీ, ఎంసీఏ, ఇవి చాలా ఉన్నాయి, చాలా కోర్సెస్ ఉన్నాయి ఈరోజు విజ్ఞాన ఎడ్యుకేషన్స్లో. ప్రతి ఒక్కరితో కూడా ఎవరికైనా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా రత్తయ్య గారి దగ్గరికి నేరుగా వెళ్ళే యాక్సెసిబిలిటీ అందరికీ ఉంది. ఒక పిల్లల్ని ఒక తండ్రి ఎలా చూస్తారో ఈ రోజు కూడా ఆయన ఆ విధంగానే చూసేటువంటి మనస్తత్వం. ఆయన not only children, even children parents కూడా ఆయన చాలా గౌరవం ఇస్తారు. ముఖ్యంగా జర్నలిస్ట్ అంటే కూడా చాలా గౌరవం ఇస్తారు. విజ్ఞాన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, పొలి పొలిటీషియన్స్ ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ కూడా విజ్ఞాన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచే చదువుకున్నాడు. ఆ విషయం నీకు తెలుసా తెలియదా? నాకు తెలియదు.
నాకు తెలుసు.
జూనియర్ ఎన్టీఆర్ కూడా అక్కడే చదువుకున్నాడు. తర్వాత కేటీఆర్, ఈరోజు కేటీఆర్ కేసీఆర్ వాళ్ళ అబ్బాయి కూడా విజ్ఞాన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లోనే చదువుకున్నాడు. ఇది కూడా చాలామందికి తెలియదు. అలా గొప్ప పొలిటీషియన్స్ ఆయన దగ్గర నుంచి వచ్చారు. తర్వాత ఆయనకున్న గొప్ప గుణం ఏంటంటే ఎవరైనా సరే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఆ నోటీసులో కనుక వెళ్ళినట్టయితే ఆ ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి బడ్డన కింద మార్చరు. ఆయనే డబ్బులు ఖర్చు పెట్టి చదివించినటువంటి పిల్లలు ఎంతోమంది చాలా ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళిన వాళ్ళు నా పర్సనల్గా నాకు తెలుసు. అలాగే జర్నలిస్ట్, నేను జర్నలిస్ట్గా ముప్పై సంవత్సరాలు, అడ్వకేట్ని జర్నలిస్ట్ని అన్నీను కూడా. నేను మా అబ్బాయిని కూడా విజ్ఞాన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లోనే జాయిన్ చేశాను. జాయిన్ చేస్తే ఆయన, నేను ఒకనొక సందర్భంలో నేను వెళ్ళాను, విజ్ఞానికి వెళ్ళాను. నాకు వేరే చోట ఎక్కడ కూడా ఫెసి అకామిడేషన్ లేదు. వేరే చోట లాడ్జెస్కి వెళ్ళిపోవచ్చు, తెనాలి అలాంటి చోటకి వెళ్ళిపోతే లాడ్జీలో ఉండొచ్చు. కానీ నా పరిస్థితిని తెలుసుకున్న ఆయన నాకు వెంటనే, నాకు మా ఫ్యామిలీకి అందరికీ కూడా చక్కటి సదుపాయాలు ఉన్నటువంటి రూమ్ని అరేంజ్ చేసి, భోజనం అరేంజ్ చేసి ఆయన చూశారంటే ఇంకా ఆయన గురించి ఏం చెప్పాలి? ఎందుకంటే అంత చేయవలసిన అవసరం ఆయనకి ఏమీ లేదు. అంటే నా వ్యక్తిగత అనుభవం చెప్తున్నాను. ఇలా చాలామందికి చాలామందికి వేలాది మందికి ఎవరైనా సరే పేరెంట్స్ వస్తే ఆ పేరెంట్స్ కూడా చక్కటి ఫెసిలిటీస్ ఇవ్వటం, వాళ్ళ మంచి చెడ్డలు కనుక్కోవటం. ఈరోజు క్యాంపస్ ఎంట్రీస్లో చాలామంది విజ్ఞానం నుంచి సెలెక్ట్ అయ్యి మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా లేకపోతే ఇంకా ఇతర ఉన్నత పదవుల్లో ఉన్నారు అంటే అది విజ్ఞానం చేసినటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అంటే ఫలితమే. అయితే ఇక్కడ ఇంతంతా ఎందుకు చెప్తున్నానంటే ఆయన పేర్లు కూడా చాలా విచిత్రంగా పెట్టారు పేర్లు. యాక్చువల్గా వాళ్ళ అబ్బాయి పేరు కృష్ణదేవరాయలు. జనరల్గా ఈ పేరు చాలా అరుదుగా ఉంటుంది, శ్రీకృష్ణదేవరాయలు. తర్వాత వాళ్ళ అమ్మాయి పేరు రుద్రమదేవి. ఆవిడ కూడా చాలా మంచి వ్యక్తి. మన విశాఖపట్నంలో కూడా విజ్ఞాన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దుబాయ్లో ఉన్నాయి. అలాగే తెనాలి దగ్గర విజ్ఞాన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అలాగా ఆయన ఏంటంటే చారిత్రాత్మకమైనటువంటి పేర్లని వాళ్ళకి పెట్టారు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు కూడా కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి, ఎవరితో ఎలా ప్రవర్తించాలనేటువంటి ఒక పద్ధతిలో పెరిగిన వాళ్ళే. ఆ విధంగా కృష్ణదేవరాయలు కూడా అదే వ్యక్తిత్వం. ఇదంతా తెలియడానికి ఎంత చెప్పాను నేను. అలాగే ఆయన నర్సరావుపేట కాన్స్టిట్యున్సీలో కూడా సామాన్యులు కానీ అసామాన్యులు కానీ అందరికీ కూడా అందుబాటులో ఉండేవాళ్ళు. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఉంటే వాటిని విని పరిష్కరించే దిశగా ఆయన ముందుకెళ్ళేవాళ్ళు. ముఖ్యంగా ఎమ్మెల్యేస్ని కోఆర్డినేట్ చేసుకునేవాళ్ళు. ఎందుకంటే ఎంపీకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఇతివృత్తం ఏంటంటే ఎమ్మెల్యేస్ని కోఆర్డినేట్ చేసుకోవాలి. అలాగే ఎంపీ నిధుల నుంచి ఎంపీకి ఫండ్స్ వస్తాయి. ప్రతి ఎమ్మెల్యే కూడా వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ప్రాబ్లమ్స్ తెలుసుకొని మెయిన్ తాగునీరు, వాటర్, డ్రింకింగ్ వాటర్ ఈ విషయంలో చాలా కృషి చేస్తారు ఆయన. నర్సరావుపేటలో డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ, లేకపోతే ఇరిగేషన్కి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఇంకా ఇతర ఇతర ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో కానీ, ఇంకేదైనా పూర్ పీపుల్గా వాళ్ళకి అందవలసిన ఫెసిలిటీస్ విషయంలో కానీ తన ఎంపీ నిధుల్ని మాత్రం ఆయన ఖర్చు పెట్టారు కృష్ణదేవరాయలు. వాళ్ళ నాన్నగారిలాగే కృష్ణదేవరాయలు గారు కూడా డౌన్ టు ఎర్త్, అంటే తను ఒక ఉన్నత చదువు చదువుకున్నాను, ఉన్నత ఫ్యామిలీలో ఉన్నాను అనే ఫీలింగ్ కాకుండా అందరితోనూ కలిసిమెలిసి ఉండేటువంటి ఆ అరుదైన వ్యక్తిత్వం వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి పుణికిపుచ్చుకున్నారు. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే లావు రత్తయ్య గారు ఆయన కూడా ఎంపీ కావాలని చెప్పి అనుకున్నారు. యాక్చువల్గా టూ థౌజండ్ ఫోర్ ఎలక్షన్స్లో వైఎస్ రాజశేఖర రెడ్డి లావు రత్తయ్య గారికి బాపట్ల కాన్స్టిట్యున్సీ నుంచి ఎంపీ టికెట్ ఇచ్చారు. బహుశా నీకు తెలిసి ఉండకపోయి ఉండొచ్చు, రాజకీయాలు బాగా తెలిసిన వాళ్ళకి ఈ విషయం తెలుస్తుంది.
తెలుసు.
అయితే చంద్రబాబు నాయుడు గారితో సన్నిహిత సంబంధాలు, ఫ్రెండ్షిప్ ఉన్నాయి.
రత్తయ్య గారికి. వాళ్ళు ఏమన్నారంటే గుంటూరు నుంచి మేము ఇస్తాము, పోటీ చేయిస్తాము అని చెప్పి గుంటూరుకి ఇచ్చారు ఫస్ట్. ఈయన ఈ డైలమాలో బాపట్ల సీటు వదిలేశారు. వదిలేస్తే అప్పటికప్పుడు బాపట్ల ఎంపీ కింద ఎవరిని నిలబెట్టాలని చెప్పేసి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి మీద ప్రెషర్ వచ్చింది. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి మీద ఎందుకు ప్రెషర్ వచ్చిందంటే, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు లావు రత్తయ్య గారికి మంచి క్లోజ్ ఫ్రెండ్. ఆయన రికమెండేషన్ వల్లే వైఎస్ రాజశేఖర రెడ్డి బాపట్ల ఎంపీ టికెట్ కింద రత్తయ్య గారికి ఇవ్వడం జరిగింది. అయితే ఆ రోజుల్లో మరి ఆయన పోటీ చేయలే. పోటీ చేయనప్పుడు వేరే వ్యక్తి దొరకలా. దొరకనప్పుడు అప్పుడు ఏం చేశారంటే, మీ వైఫ్ ఎవరైతే ఉన్నారో పురంధేశ్వరిదేవి, ఆవిడ నిలబెట్టమని సలహా ఇచ్చారు. కాంటుబెట్టు పొజిషన్లో పురంధేశ్వరిదేవిని బాపట్ల కాన్స్టిట్యూన్సీ నుంచి ఎంపీ కింద నిలబెట్టారు టూ థౌజండ్ ఫోర్లో. ఆ నిలబెట్టడం వల్ల ఆవిడ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు, ఎంపీ అయ్యారు. తర్వాత అక్కడ సెంట్రల్లో కూడా మినిస్టర్గా అవ్వడం జరిగింది. ఆ విధంగా అనుకోకుండా పురంధేశ్వరి దేవి గారు రావడానికి కూడా, రాజకీయాలకు రావడం కారణం కూడా రత్తయ్య గారే కారణం. రత్తయ్య గారు కనుక ఆ రోజు బాపట్ల నుంచి పోటీ చేస్తుంటే గెలిచేవాళ్ళు. అయితే ఆయన కోరిక ఒకటి ఉండిపోయింది, తను ఎంపీ అవ్వాలనుకున్నారు, ఎంపీ అవ్వలేదు. ఆ తర్వాత కాలమాన పరిస్థితులు మారటం, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏమో వీక్ అవ్వటం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ పెట్టుకోవడం, ఆయన రుచులు అభిరుచులు, ఆయన చెప్పినటువంటి సిద్ధాంతాలు ఇవన్నీ కూడా నచ్చి యంగ్ అండ్ డైనమిక్గా ఉన్నటువంటి కృష్ణదేవరాయలు ఆ పార్టీలో జాయిన్ అవ్వటం, సో ఆ న్యాచురల్గా నర్సరావుపేట నుంచి మంచి మెజారిటీతో నెగ్గటం జరిగాయి. ఎందుకు అంటే విజ్ఞాన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి గుంటూరు జిల్లాలోనూ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోనూ ఆ గుడ్ will ఉంది కాబట్టి కృష్ణదేవరాయలు అప్పుడు గెలిచారు. ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీ నుంచి కూడా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు రత్తయ్య గారికి చంద్రబాబు నాయుడుతో మంచి ఫ్రెండ్షిప్ ఉంది. చంద్రబాబు నాయుడుతోనే కాదు, బీజేపీ పార్టీ వాళ్ళతో కూడా, సెంట్రల్ వాళ్ళతో కూడా ఆయనకు మంచి అనుబంధం ఉంది. కాబట్టి ఈరోజు ఒక అరుదైన వ్యక్తిత్వం అయితే లావు రత్తయ్య గారికి చెందుతుంది. మరి రాజకీయాలు కనుక పక్కన పెట్టేస్తే ఇప్పటికీ కూడా ఈరోజు సొసైటీలో మంచి పొజిషన్స్లో చాలామంది ఉన్నారన్న కారణం ఏంటంటే మంచి ఎడ్యుకేషన్ని విజ్ఞాన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఇవ్వటం అనేది గర్వకారణంగా అందరూ చెప్పుకోవాల్సిన విషయంగా నేను భావిస్తాను. ఎందుకంటే నేను పర్సనల్గా నేను తెలుసు కాబట్టి నేను ఈ విషయాలన్నీ కూడా అంత అధికృతంగా చెప్పగలుగుతున్నాను.
Okay, thank you sir. చూసారు కదా, రోజు రోజుకి రాజకీయాల్లో పెరుగుతున్న హీట్, చాలామంది రాజీనామాలు చేస్తున్నారు, చాలామంది రాజీనామాలు చేయట్లేదు. అలాగే నెక్స్ట్ ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.